Lavanya Raj Tarun serial episode రోజు రోజు రసవత్తరంగా సాగుతుంది. సింపుల్ గా దీన్ని ఒక డైలీ సీరియల్ లా చూస్తే లావణ్యని మెయిన్ లీడ్ గా తీసుకుందాం. raj tharun దీంట్లో హీరో కాదు అందరు అనుకున్నట్టుగా. యాక్చువల్గా శేఖర్ బాషే హీరో, కాకపోతే ఈ సీరియల్ ని రక్తి కట్టించడానికి ఒక గెస్ట్ అపియరెన్స్ ఇచ్చి వెళ్ళిపోయాడు స్టార్టింగ్ లో. ఇంకెవరు పట్టించుకోవట్లే. ఇంకా హిడెన్ క్యారెక్టర్స్ బోల్డ్ అన్ని ఉన్నా కూడా వీళ్ళు మాత్రం రక్తి కట్టిస్తానే ఉన్నారు. మధ్యలో ఆ లాయర్ dilip sunkara ఆయన కూడా ఈవిడ తరఫున మాట్లాడుకుంటూ చాలా మందిని తిడుతూ ఒక రకంగా వచ్చింది. ఇప్పుడు మనకు అందినటువంటి లేటెస్ట్ న్యూస్ ఏంటంటే లావణ్య ఇంటర్మీడియట్ కాలేజ్ వాళ్ళు కూడా ఇప్పుడు బయటకు వచ్చారు. లైక్ శ్రీ చైతన్య కాలేజ్లో చదివింది. అప్పుడు కూడా చాలా మందితో ఎఫ్ఐఆర్లు కొనసాగించింది. అండ్ అలాగే వాళ్ళ ఈమె దాటికి తట్టుకోలేక కాలేజ్ మానిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మోస్ట్లీ ఎంతమందో చెప్పలేము. అంటే అప్పుడున్న బాధితులు ఇప్పుడు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. అలాగే ఈవిడ అర్పిత్ అనే ఒక ఆయన చావుకు కూడా కారణమైంది, అది కూడా మనం మాట్లాడుకున్నాం గతంలో. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇంట్లో కూడా మోసం చేసింది తల్లిని. ఏమని, నేను హోటల్ మేనేజ్మెంట్ నేర్చుకుంటానని ఒక కోర్స్ చేసి డబ్బులు దొబ్బింది. నెక్స్ట్ అలాగే ఎయిర్ హోస్టెస్ కోర్స్ నేర్చుకుంటానని చెప్పి, మరి ఆ కోర్సు ఎక్కడ నేర్చుకుంటుంది, ఏ ఇన్స్టిట్యూట్ అనే దాఖలాలు చెప్పకుండా వాళ్ళ అమ్మని కన్విన్స్ చేసింది. పాపం వాళ్ళమ్మ వాళ్ళ నాన్నకు తెలియకుండా ఒక ముప్పై లక్షలు తెచ్చిస్తే దాన్ని తీసుకొని గోవాకి వెళ్ళి జల్సాలు చేసి వచ్చింది. ఈ విషయం కూడా బయటకు వచ్చింది. అండ్ నెక్స్ట్ అలాగే సుబానీ హోటల్ బ్రదర్స్ లో షరీఫ్ మొయినుద్దీన్ లో షరీఫ్ తో కూడా ఈమెకు సంబంధాలు ఉన్నాయి. అలాగే చింటూ రెడ్డి అలియాస్ ఫోర్ ఎక్స్ రెడ్డి అతనితోనూ సంబంధాలు ఉన్నాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వచ్చేసరికి ఇప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే కొత్త న్యూస్, కుక్కలకి కూడా ఆ ఆపరేషన్ చేయించింది పిల్లలు పుట్టకుండా. అంటే ఇంట్లో ఇప్పుడు male and female both gender కుక్కలు ఓ పది పదిహేను పద్దెనిమిది ఉన్నాయి. వాటికి కూడా సంభోగం జరగాలనిపిస్తుంది, కుక్క తత్వం అది యాక్చువల్గా చెప్పాలి అంటే. దానివల్ల ఎక్కువ పిల్లలు పుడతారని చెప్పేసి వాటికి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించింది. అండ్ దీన్ని కూడా యానిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారు. అఫ్ కోర్స్ పెట్ పేరెంట్స్ ఇష్టం, కానీ ఆ పెట్టుకు కూడా తనకంటూ ఒక స్వతంత్రం ఉంటుంది, దాన్ని కూడా గౌరవించాలి. ఇలా చూసుకుంటూ పోతే ఈవిడ అరాచకాలు ఇన్ని అన్ని కావు. అంటే నా పర్సనల్ డిమాండ్ ఏంటంటే డాగ్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఈ డాగ్ పెట్ని కేర్ చేసుకునే వాళ్ళు ఆ కుక్కలన్నింటినీ తీసుకెళ్లి వాళ్ళ సంరక్షణలో సంరక్షిస్తే ఒక ఇది ఉంటది. అండ్ నెక్స్ట్ అలాగే లావణ్యను కూడా ఇంట్లో నుంచి తీసుకెళ్లి ఎక్కడైనా రీహాబ్ లో పడేస్తే తనకి సేఫ్. The only reason, ఇప్పుడు నిన్న కోల్కత్తా రేప్ కేసు చూసాం. చాలా మంది రేపులు చేసేవాళ్ళు ఆ ఎక్కడెక్కడ అమ్మాయిలు దొరుకుతారా అని చేసి కిడ్నాప్ చేసి చిన్న పిల్లల దగ్గర నుంచి చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి ఈవిడ ఒక అడ్రస్ అయిపోయింది. అంటే నాకు మగాళ్ళు కావాలి మగాళ్ళు కావాలని ఆమంతట ఆమెనే ఆ, చెప్పిన వాయిస్ రికార్డులన్నీ బయటకు వచ్చేసరికి వీళ్ళు అరే అరే పలానా డ్రగ్స్ ఆమె ఇక్కడెక్కడో ఉంటది, మనం వెళ్ళి ఆ తలుపు దంతే ఆవిడే కోఆపరేట్ చేస్తుంది అనే రేంజ్కి వచ్చింది ఇప్పుడు. అంటే తన లైఫ్ తనే అలా దిగజార్చుకుంది. ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ ఇలా కొంప మీద పడి అల్లరి చేస్తే ఆమె బతికే ఇంకా సర్వనాశనం అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో ఆమె ప్రాణాలకు కూడా ప్రమాదం. అందుకని చెప్పేసి లావణ్య ఈ ప్రజెంట్ ఇంట్లో ఒంటరిగా ఉండకుండా, ఎలాగో పేరెంట్స్ కి దూరంగా ఉంటుంది, నమ్ముకున్న ప్రియుడు వదిలేసి వెళ్ళిపోయాడు, ఫ్రెండ్స్ చుట్టాలంటే ఆమె ఇంటి దాఖలాలకి దరిదాపులకు కూడా వెళ్ళడానికి భయపడుతున్నారు. తన బతుకు తనే బతకాల్సి వస్తుంది. ఆమె మీద ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ పనులేవో ముగించుకొని వాళ్ళు వెళ్తున్నారు తప్పితే ఈమెకు అండగా నిలబడ్డ దాఖలాలు అయితే లేవు. సో ఈవిడ్ని తీసుకెళ్ళి ఇమీడియట్ గా ఎక్కడైనా సరే ఒక రిహాబ్ లో చేరిస్తే తనకే సేఫ్. ఇంకా చెప్పాలి అంటే ఇంకా ఆ కాలనీ వాళ్ళు ఎందుకు ధైర్యం చేయట్లేదు అంటే అన్నన్ని కుక్కలు ఒక ఇంట్లో, ఇప్పుడు ఒక ఇంట్లో ఒక కుక్క ఉంటేనే మనం వెళ్ళడానికి ఆలోచిస్తాం. అలాంటిది పద్దెనిమిది ఇరవై ముప్పై కుక్కలు ఉంటే ఎవడు కూడా రావడానికి ధైర్యం చేయడు. పైగా అవి కూడా పక్క చిక్కిపోయి ఏదో.